అసంఘటిత రంగాలలో పనిచేస్తున్న కార్మికులతో వెట్టి చాకిరీ చేయించడం నేరమని, కనీస వేతనం, పని గంటలు తప్పనిసరిగా పాటించాలని jangareddigudem బార్ అసోసియేషన్ అధ్యక్షులు అచ్యుత శ్రీనివాసరావు అన్నారు. శుక్రవారం వెట్టి చాకిరీ దినోత్సవం సందర్భంగా మండల న్యాయ సేవాధికారి సంస్థ ఆధ్వర్యంలో jangareddigudem పరిసర ప్రాంతాలలో నిర్వహిస్తున్న ఇటుక బట్టీలను మండల న్యాయ సేవాధికారి సంస్థ సభ్యులు సందర్శించారు. ఇటుకల బట్టి పనివారి నుంచి వివరాలు సేకరించారు. యజమానులతో మాట్లాడారు. కార్మికులకు అందాల్సిన అన్ని సౌకర్యాలు అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి ఏవివి భువనేశ్వరి, న్యాయవాదులు మేకల రామ్మోహన్ రావు, మాదేపల్లి క్రాంతికుమార్, పెద్దిరాజు, తొర్లపాటి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.